Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి అందరికీ యూజ్ అయ్యే టిప్ అయితే, మన ఆడవాళ్ళకి యూజ్ అయ్యే టిప్ అయితే చెప్పబోతున్నాను. అది ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా ఏమో తెలుసా, అది dosa pan clean cleaning కాదు. మనం దోశలు వేసేటప్పుడు దోశలు సరిగా రాక చాలా ఇబ్బంది పడుతుంటాం కదా. మరి సులువుగా మనకు దోశలు వచ్చేలాగా టిప్ అయితే చెప్పబోతున్నాను. ఇంకా లేట్ ఎందుకు, ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే అంటిస్తున్నాను. ఇప్పుడు ఎలా అనుకుంటున్నారా, ఒక్క పేస్ట్ ఉంటే చాలు మనకి దోశకైతే క్లీనింగ్ అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు దోశలు వేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటాం కదా, రాకుండా రాకుంటుంటే ఇంకొకసారి దోశలు అంటేనే విరక్తి పుడుతుంటుంది, అంటే అంటే రావు కాబట్టి సరిగా. మరి సులువుగా వచ్చేలాగా ఈ పేస్ట్తోనే మనమైతే బాగా క్లీన్ చేసేసుకొని దోశలు వేసుకోవచ్చు, విరిగిపోకుండా చాలా బాగా వస్తాయన్నమాట. ఒక్కసారి మన ఆడవాళ్ళందరూ యూస్ చేయండి, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రాని రాని వాళ్ళు ఒకసారి ఈ టిప్ ఫాలో అయ్యి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే దోశ వేసి చూద్దాము. పెన్నం అయితే వేడి పెట్టేశాను అనమాట. ఫస్ట్ మనం వేసినప్పుడు రాకుండా చాలా ఇబ్బంది అయితే పడుతుంటాము. మా ఇంట్లో అయితే ఇంకా పిల్లలు స్కూల్కి పంపిస్తేప్పుడైతే అవి భలే సతాయిస్తుంటాయి అనమాట దోశలు. ఇంకా అందుకోసం అనేసి ఒకసారి టిప్ ఫాలో అయ్యాను, చాలా బాగా వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఇంకోసారి మీకు కూడా చూపిద్దాం. ఇది వేరే పెన్నం అనమాట. ఇంకా దీని మీద చూపిద్దామని చెప్పేసి అయితే పెట్టేశాను. ఇప్పుడైతే పెన్నం వేడెక్కిన తర్వాత దోశ అయితే ఫస్ట్ వేసి చూద్దాం మనమైతే. ఇలా దోశ అయితే వేసేసుకుందాము ఫస్ట్. మీకు కూడా ఇలా జరిగితే ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా ఇప్పుడైతే రావడం లేదు చూడండి దోశ అయితే. ఎంత ప్రయత్నించినా ఇక్కడ అతుక్కుంటుంది చూడండి, అసలు తీసేకి రావడమే లేదనమాట. ఎంత ప్రయత్నించినా ఇక్కడ అతుక్కుంటుంది చూడండి, ఇక మనకి మాడిపోతుంది తప్ప అసలు రావడం లేదు దోశ అయితే. మరి ఇలా రాకున్నప్పుడు మనం ఏం చేయాలి, ఎలా ఏంటి అనేది చూసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుందాము. ఇక్కడ సైడ్లకు చూడండి అతుక్కపోతా ఉంది, ఇదంతా కూడా తీసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ సైడ్లకు మటుకు అస్సలు రావడం లేదు చూడండి, ఇదంతా కూడా తీసేసుకుందాం. ఇప్పుడైతే పెన్నం మొత్తం కూడా ఇలా అంతా కూడా తీసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి కొంచెం పెద్దగా పెట్టేసుకొని మంట తీసేసుకుందాము.
ఇలా మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నా చూడండి. ఇప్పుడు ఇలా పెన్నం వేడి ఉన్నప్పుడే ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అలాగే కొంచెం పేస్ట్ వేసుకుందాము. ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి పేస్ట్ వచ్చేసి. ఇలా అంతా కూడా మనం అప్లై చేసుకోవాలి. మనకి సైడ్లకి ఎక్కువ రావడం లేదు కాబట్టి ఇలా అంతా కూడా అప్లై చేసుకుందాము. జిడ్డు అనేది కూడా అంతా పోతుంది. ఇలా పెన్నం మొత్తం ఇలా అప్లై చేసేసుకోవాలి. మనకి జిడ్డు ఉంటే ఆయిల్ అనేది ఇట్లా సైడ్లకు వస్తూ ఉంది, లేదంటే కొంచెం వాటర్ వేసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోవచ్చు. ఇలా వేడిగా ఉన్నప్పుడే కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. ఇలా కొంచెం వాటర్ అయితే వేసుకొని సాఫ్ట్ స్క్రబ్బర్ అయితే తీసుకున్నాను చూడండి నేనైతే. ఇలా కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా అంతా కూడా మనం రుద్దేసుకోవాలి బాగా. ఇలా మొత్తం కూడా బాగా ఇలా రుద్దేసుకోవాలి సైడ్లకు కూడా. వేడిగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకొని చేసుకోండి ఇదంతా కూడాను. ఇలా ఇలా మొత్తం రుద్దేసుకోవాలి. మనకి సైడ్లకు ఎక్కువ ఇది ఉంది కాబట్టి ఇలా కొంచెం వాటర్ వేసుకుంటూ మనకి గట్టిగా అయిపోతుంది కదా. మనకి ఎక్కువ జిడ్డు ఉందనుకోండి పెన్నము, ఆ జిడ్డుకే వాటర్ అయితే అవసరం లేదు. చూడండి బ్లాక్గా మురికి అయితే వస్తూ ఉంది సైడ్లకు వచ్చేసి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి ఇదంతా కూడా. కదా మనకి కలర్ అనేది కూడా చేంజ్ అయిపోయింది చూడు మొత్తం కూడా. ఇలా బాగా రుద్దేసుకోవాలి. సైడ్లకి మనకి ఎక్కువ ఒక్కోసారి రాకుండా ఉంటుంది కదా, ఇలా మొత్తం కూడా రుద్దేసుకుంటే నీట్గా అయిపోతుంది. ఇంకా మనకి ఏది కూడా అవసరం లేదు. దోశలు కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూసారు కదా మనకి మురికి కూడా చాలా మటుకు వదిలింది, జిడ్డు వదులుతుంది ఈ పేస్ట్ వల్ల. మనకి ఇట్లా సైడ్లకు జిడ్డు ఉంటుంది కదా, ఇదంతా కూడా జిడ్డు అనేది పోతుంది పేస్ట్ వల్ల. పేస్ట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం పండ్లను ఒకటే తెల్లగా కాదు చేసుకోవాల్సింది, ఇట్లా దోశ ప్యాన్లను ఇలా ఇంట్లో చాలా వస్తువులని క్లీన్ అయితే చేసుకోవచ్చండి. దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మనం పండ్లకు ఒకటే వాడుతుంటాం కదా. ఇలా క్లీన్ చేసేసుకున్నాక కడిగేసుకుందాం దీన్ని. చూసారు కదా ఎంత బ్లాక్ అయిపోయిందో అంతా కూడా. ఇలా ఇలా బాగా కడిగేసుకుందాం. ఇప్పుడు చూసారా ఎంత మురికి వచ్చింది చూడండి సైడ్లకు కూడా. ఇలా బాగా పేస్ట్తో మటుకు బాగా రుద్దుకోండి. ఇంకా మనకి పేస్ట్ స్మెల్ పోవడం కోసం కొంచెం మనం సబ్బు, ఇంకా అది విమ్ము లిక్విడ్ కానీ విమ్ము సోప్ కానీ దాంతో అయినా మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి చపాతీలు దీని మీదే కాలుస్తాను, దోశలు దీని మీదే వేస్తాను అనమాట. అందుకోసం అనేసి ఒక్కోసారి రావు, బాగా సతాయిస్తాయి. మనం ఒక్కోసారి ఇంకా రావు అని చెప్పి పక్కకు పడేస్తుంటాం కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ ఖర్చు మనకి సింపుల్గా మన పెన్నం కొనే పని లేకుండా ఇంట్లోనే క్లీన్ అయితే చేసేసుకోవచ్చు. మన పది రూపాయల పేస్ట్తోనే కొంచెమే మరి అది మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఇలా రెండు సార్లు అయితే కడిగేసుకొని ఇలా రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోండి, ఎందుకంటే పేస్ట్ స్మెల్ రాకుండా ఉండడం కోసం రెండు మూడు సార్లు అయినా కడుక్కోవాలి. ఇప్పుడు మరి పెన్నం అయితే అంటించుకొని ఇప్పుడు దోశలు అయితే వేసి చూద్దాం. చూసారు కదా, మొత్తం కూడా బాగా క్లీన్ కూడా అయిపోయింది. మనకి పేస్ట్ వల్ల ఇక్కడ జిడ్డు కూడా పోయింది, క్లీన్గా అయితే అయింది చూడు. పెన్నం కూడా మనకి రెండు యూజెస్ అనమాట. పెన్నము క్లీన్ అవుతుంది, దోశలు బాగా వస్తాయి. ఇట్లా సైడ్కు జిడ్డు కూడా మొత్తం వదిలింది చూడండి. ఇందాక చూసిన దానికి ఇప్పటికైతే చాలా తేడా ఉంది పెన్నం అయితే. ఇక్కడైతే పెన్నం అయితే కన్నా కడిగి పెట్టేసాను చూడండి. ఇక్కడ సైడ్లకి జిడ్డు కూడా మనకి జిడ్డు అనేది లేదు, చాలా బాగా క్లీన్ అయింది. ఇప్పుడు పెన్నం వేడెక్కిన తర్వాత దోశ అయితే వేసి చూద్దాం. ఇంకా చాలా వరకు జిడ్డు కూడా అస్సలు లేదనమాట. మనకి పెన్నాలకంతా సైడ్లకు జిడ్డు వస్తుంది కదా, అలా ఏం లేదు. ఇలా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఆనియన్తో అయితే అప్లై చేసుకుంటున్నాను నేనైతే, మీరు మామూలుగానే వేసుకోవచ్చు. ఫస్ట్ దోశ కాబట్టి వేసుకున్నది. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకొని మనమైతే దోశ అయితే వేసేసుకుందాము. దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా అయితే వేసుకుందాం దోశ పైన. ఇంకా మనం దోశల పైన వేసుకుంటుంటాం కదా, ఇలా పర్లేదు బాగానే వచ్చింది. ఇప్పుడు ఇంకోటి అయితే వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇంకోటి అయితే వేద్దాము. ఇప్పుడు ఇంకోటి అయితే వేసి చూపిస్తాను మీకైతే. ఇలా అంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. చూసారు కదా, ఇందాక ఫస్ట్ దోశ కదా అది అలాగ వచ్చింది. ఇంకా రాను రాను ఒక్కటి వేసుకున్న తర్వాత చాలా అంటే చాలా బాగా వస్తాయి, మనకి ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేదు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో దోశ అయితే. ఇలాగే ఇంకా అన్ని దోశలు వేసుకొని తినేయడం. అది మనం ఫస్ట్ పేస్ట్ అలా అప్లై చేసి ఉంటాం కదా, ఫస్ట్ది ఒకటి కొంచెం అలా వస్తుంది, తర్వాత చాలా బాగా వస్తాయి అన్నమాట దోశలు మటుకు వేసిన తర్వాత. ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. ఫస్ట్ది కూడా పర్లేదు బాగానే వచ్చింది, కానీ కొంచెం సైడ్లకి మనకి ఎక్కువ రాలేదు కదా, అందుకోసం ఇబ్బంది పడింది. ఇక్కడ చూడండి నెక్స్ట్ దోశ వచ్చేసి చాలా బాగా వచ్చింది. ఇంకా అన్ని చూసారు కదా, అన్ని దోశలు కూడా ఇంకా ఇలాగే వేసేసుకోండి. చాలా అంటే చాలా యూజ్ అవుతే అవుతుంది మీకు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనకు దోశలు అయితే ఎంత బాగా వచ్చాయో
అయితే ఎంత బాగా వచ్చినాయో అలాగే ఇంకొకటి మనకి యూజ్ కూడా అవుతుంది. సైడ్లకు ఉన్న జిడ్డు మురికి అంతా కూడా వదిలిపోతుంది అనమాట. ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. ఈ టిప్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.